A P P S C group two notification release అయింది. ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న ప్రిలిమ్స్ జరగనున్న సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం డెబ్బై రోజుల సమయం మాత్రమే ఈ రోజు నుంచి మనకు మిగిలి ఉంది. ఇలాంటి టైంలో ఇప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళు, ఆల్రెడీ ప్రిపరేషన్ మొదలుపెట్టినా కానీ అతి తక్కువ సమయం ఉందని బాధపడేవాళ్ళు, భయపడేవాళ్ళు ఏ రకమైన స్ట్రాటజీ అనుసరించాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. నిజానికి డెబ్బై రోజుల సమయంలో ప్రిలిమ్స్ క్వాలిఫై కావచ్చా అంటే కావచ్చండి. దానికి ఒక స్పెషల్ స్ట్రాటజీ అయితే ఉండాలి. ఖచ్చితంగా ఒక పదునైన వ్యూహము, ఒక స్పెషల్ స్ట్రాటజీ అనేది ఉండాలి. ఒక యుద్ధంలో గెలవాలంటే ఖచ్చితంగా వ్యూహం అనే దానికి ఇంపార్టెన్స్ ఉంటుంది. సేమ్ అలాంటి ఇంపార్టెన్సే ఇక్కడ కూడా మనం అనుసరించే వ్యూహానికి ఉంటుందండి. ఏమిటి ఆ వ్యూహం అనేది నేను చెప్తానండి. ఏమి లేదు, సింపుల్గా ఫ్రెండ్స్, మీరు ఏ ఏ సబ్జెక్ట్కైనా సరే ఒక సబ్జెక్ట్కి ఒక బుక్ను సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్రెడీ కొంత చదివేస్తున్నారు ఒక బుక్లో అనుకోండి, you please continue with that book. లేదు సార్, నేను అసలు ప్రిపరేషనే మొదలెట్టలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను అంటే కొత్త బుక్స్ కొనుక్కోవాల్సి వస్తే మీరు తెలుగు అకాడమీ పుస్తకాలు మాత్రమే కొనండి. ఇప్పుడే ఫ్రెష్గా స్టార్ట్ చేస్తే తెలుగు అకాడమీ పుస్తకాలు మాత్రమే కొనండి. ఆల్రెడీ మీరు ఆల్రెడీ మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ కొని కొంత కంప్లీట్ చేసింటే you please continue with that book only. Already బుక్లు కొన్న వాళ్ళు ఎట్లాంటి పరిస్థితుల్లోనూ మీ బుక్స్ చేంజ్ చేసుకోవద్దు, మెటీరియల్ చేంజ్ చేసుకోవద్దు. కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం తెలుగు అకాడమీ బుక్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. బుక్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు చదవటానికి ప్రయత్నం చేయండి. పది నుంచి పన్నెండు గంటలు మినిమం చదవాల్సి ఉంటుంది. ప్రతిరోజు మీదైన టైం టేబుల్ వేసుకొని ఒక పది పన్నెండు గంటలు చదువుకోవాలి. Anand's Academy తరఫున ఒక పదునైన వ్యూహాన్ని అనుసరిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చేస్తున్నాము అంటే, ఏమిటా వ్యూహం, పదునైన వ్యూహం అని పెద్ద పదం వాడాను కదా, ఏమిటా వ్యూహం అంటే సింపుల్ ఫ్రెండ్స్, నేను నోట్స్ ప్రిపేర్ చేసి ఇస్తాను, the best standard notes. మీరు మార్కెట్లో ఉన్న పుస్తకాల్లో ఎక్కడా లేని సమాచారాన్ని జోడిస్తూ అత్యంత నాణ్యమైన మెటీరియల్ ప్రిపేర్ చేసి నేను మీకు ఇచ్చేస్తాను. నేను నాణ్యమైందంటే సరిపోదు కదా, మీరు కూడా చూడాలి కాబట్టి శాంపిల్ పీడిఎఫ్స్ మీకు ఇప్పుడు యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటి శాంపిల్ పీడిఎఫ్ని నేను యాప్లో అవైలబుల్గా పెట్టాను. ఒక్కసారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను. Anand's Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో Anand's Academy అని టైప్ చేసినా కానీ మీకు యాప్ యొక్క లింక్ వస్తుంది. సో డౌన్లోడ్ చేసుకొని ఇండియన్ సొసైటీ అనే దానిలోకి వెళ్ళి, కోర్సులోకి వెళ్ళి మీరు ఇండియన్ సొసైటీ పీడిఎఫ్ చూడండి. ఇండియన్ హిస్టరీకి అయితే the best book నుంచి డాక్టర్ ఉపీందర్ సింగ్, యూపీఎస్సీ వాళ్ళు ప్రిపేర్ అయ్యేటువంటి డాక్టర్ ఉపీందర్ సింగ్ బుక్ని డీకోడ్ చేసి మీకు ఇవ్వడం జరిగింది. అంత స్టాండర్డ్ మెటీరియల్ మీకు ఎక్కడా దొరకదు. Up to medieval Indian history వరకు నేను the best content ఇవ్వడం జరిగింది. చెప్పగలుగుతున్నాను బలంగా ఆ విషయం. సరే, పీడిఎఫ్ అయితే ఉంది, మెటీరియల్ అయితే ఉంది Anand's Academy లో. ఇండియన్ హిస్టరీకి ఉంది, సొసైటీ స్టార్ట్ చేశాము. మిగిలిన వాటికి ఎట్ టు బి డెవలప్డ్, ఇప్పటికీ తయారు చేసి ఇవ్వాలి. అవుతుందా అంటే నా మీద నాకు నమ్మకం ఉంది, నేను ఇవ్వగలనని. ఓకే, అయితే ఈ పీడిఎఫ్ని చదవటం కూడా కష్టమైన పనే. కేవలం పీడిఎఫ్ని పెట్టుకొని ఈ షార్ట్ స్పాన్లో మీకు టైం ఉంటే అందరు చదవగలుగుతారు, ఎందుకంటే ఇది జనరల్ స్టడీసే కాబట్టి. నేనైనా అన్ని చెప్పగలుగుతున్నానంటే ఇట్స్ కేవలం జనరల్ స్టడీస్, దీనికి ఏమీ స్పెషలిస్టులు అవసరం లేదు. ఈ పీడిఎఫ్ను చదవటం కూడా కష్టం. ఈ పీడిఎఫ్ను వేగవంతంగా చదవాలి అంటే మీరు వీడియోలు కూడా, క్లాసులు కూడా వినాలి. ఈ శాంపిల్ వీడియోస్ను కూడా, ఇండియన్ సొసైటీ రిలేటెడ్ శాంపిల్ వీడియోస్ని కూడా నేను ఇప్పుడు ఎనబుల్ చేస్తున్నాను. యాప్లో ఒక వీడియో ఎనబుల్ చేయబడి ఉంటుంది, మీరు ఆ వీడియోను కూడా వినండి. అదే వీడియో యొక్క కంటెంట్ మనం పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాము, చూడండి. ఇక్కడ బ్యూటిఫుల్ థింగ్ ఏంటి అంటే ఫ్రెండ్స్, నేను ఏదైతే వీడియోలో చెప్తానో అదే మీకు నోట్స్లో ఉంటుంది. సో that మీరు చదివేది ఒకటి, వినేది ఒకటి కాదు. ఇక్కడ అదే పీడిఎఫ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీరు చాలా త్వరగా పీడిఎఫ్ను అర్థం చేసుకోగలుగుతారు. మళ్ళీ ఇంకొకసారి చూసుకున్నట్లయితే మీకు కంప్లీట్గా మైండ్లో కూర్చుంటుంది. బ్రెయిన్కి ఏమాత్రం స్ట్రెస్ లేకుండా కాన్సెప్ట్స్ క్లియర్ అవుతాయి కాబట్టి మీరు ఆ పీడిఎఫ్ను చదవటానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నేను ఒకటి చెప్పి మీరు చదివేది ఇంకొకటి ఉందనుకోండి, నేను చెప్పేటప్పుడు అద్భుతంగా ఉంటుంది, నో థాట్. కానీ మీరు చదివేటప్పుడు సమాచారం వేరే వేరేది ఉందనుకోండి, నో యూజ్ అనమాట. కొంతకాలమే గుర్తుంటుంది ఏదైనా చెప్పింది. చెప్పింది చదివేది ఒకటే ఉన్నట్లయితే మీ ప్రిపరేషన్ సింపుల్ అవుతుంది. ప్రస్తుతం ఉన్న షార్ట్ స్పాన్లో ఇదే బెస్ట్ స్ట్రాటజీ. దీంతో పాటు Test Series కూడా ఉందండి. ఈ పీడిఎఫ్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఏదైతే క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదే పీడిఎఫ్స్ని టెస్ట్ సిరీస్లో ప్రొవైడ్ చేసి the best questions అడుగుతున్నాం. మార్కెట్లో ఎక్కడ మీరు అంత స్టాండర్డ్ క్వశ్చన్స్ చూసుండరు. కావాలంటే మన దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు. సో ఈ విధంగా ఒక స్పెషల్ స్ట్రాటజీతో నోట్ ప్రిపేర్ చేయటం, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం, అదేవిధంగా Test Series నడపటం అనే మూడు రకాల పద్ధతులు ఇప్పుడు Anand's Academy యాప్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చెప్పుకోవటం కాదు కానీ మేమంత కష్టపడుతున్నాము, ఇస్తున్నాము, ఆ రకంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. యాప్లో ఆయా రకాల ప్రైసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. ఎలాంటి సందేహం ఉన్నా కానీ నన్ను కాంటాక్ట్ చేయండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకుని మీరు వెనకడుగు వేయొద్దు, నన్ను కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని కన్సిడర్ చేస్తాను.
ఎంతవరకు కంప్లీట్ అయింది సార్? బాగానే చెప్పారు, ఎంతవరకు కంప్లీట్ అయిందని మీరు క్వశ్చన్ వేయచ్చు. ఇక్కడ కొంచెం లాగింగ్ ఉంది మనకి, మన అకాడమీలో కొంచెం నేను బిజీగా ఉండటం మూలంగా కోర్స్ కొంచెం డీలే అవుతూ వచ్చింది. Indian history up to Mughals వరకు చెప్పామండి. ఇక మోడర్న్ ఇండియన్ హిస్టరీ మిగిలి ఉంది, ఇది ఫినిష్ చేస్తాం. Then Indian society ఈ మధ్య స్టార్ట్ చేసాము. మ్యారేజ్ అయిపోయింది, ఫ్యామిలీ అయిపోయింది, కిన్షిప్ అయిపోయింది. యూనిట్ వన్లో ఉన్నాం. Videos with material, that is the beautiful thing. మీరు వేరేది ఏమి చదవని అవసరం లేకుండా చేస్తున్నాం. కేవలం ఇది ఒక్కటి చదివి మీరు క్లియర్ చేయొచ్చు. Then geography yet to be started friends, start చేయాలి, ఫినిష్ చేస్తాం. Current affairs yet to be started, June two thousand twenty three నుంచి చెప్తాం. జనవరి నుంచి చెప్పడం అవ్వదు, June two thousand twenty three నుంచి చెప్తాం with material. General mental ability yet to be started అయితే ఇది కంప్లీట్గా చెప్పబడదు. నాకు తెలిసినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. సార్ అవుతుందా ఎట్ టు బి స్టార్టెడ్ ఎక్కువ ఉన్నాయంటే yes, I will take care of them. ఇంకా మీకేమైనా సందేహాలు ఉన్నా, ఏ రకమైన సందేహాలైనా సరే, కోర్స్ తీసుకున్నా తీసుకోపోయినా మీకు ఏమైనా సందేహాలు ఉంటే you contact me. Nine six seven six zero four five six double five is my my number. ఒకసారి Anand's Academy యాప్లో ఉన్నటువంటి వేరే కోర్సెస్ గురించి ఒకసారి మీకు చూపిస్తాను friends. This is Anand's Academy app యొక్క కోర్సెస్ అండి ఇవన్నీ. మీకు ఇక్కడ ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించినటువంటి బ్యాచ్ టూ Test Series అనేది with material, with material friends, that too bilingual material అండి. English medium material, Telugu medium రెండు కలిపే ఉంటాయి మెటీరియల్లో. మొన్న లెవెన్త్కి స్టార్ట్ అయింది. జస్ట్ ట్రిపుల్ నైన్ తోటి మీరు ఇక్కడ అన్ని రకాల మెటీరియల్స్ పొందుతారు. సపోజ్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి మీకు ఆల్రెడీ పీడిఎఫ్స్ అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి పీడిఎఫ్స్ యొక్క క్వాలిటీని మీకు ఇక్కడే చూపిస్తాను ఫ్రెండ్స్. యాన్షియంట్ ఇండియన్ హిస్టరీకి the best content మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఎట్లాంటి క్వశ్చన్ అడిగినా కానీ క్లియర్ చేసే విధంగా మీకు తయారు చేసి ఇచ్చాం. ఒకసారి చూడండి, నాగరికత, హరప్పా నాగరికతకు సంబంధించి చాలా విస్తృతమైన మెటీరియల్ ఇది. ఎంతో పిక్టోగ్రాఫిక్గా చాలా కేర్ తీసుకొని తయారు చేసినటువంటి మెటీరియల్ ఇది. The best standard material friends. చాలా డీకోడ్ చేసాం, ఇవన్నీ ఇచ్చేసాం. Test Series వాళ్ళకి, బ్యాచ్ టూలో జాయిన్ అయిన వాళ్ళకి, బ్యాచ్ వన్లో ఉంది, బ్యాచ్ టూలో ఉంది. ఒక అద్భుతమైన మెటీరియల్ ఇవ్వడం జరిగిందండి. ఎంత డెప్త్గా అంటే అంత డెప్త్గా ఇచ్చేసాం. మీ చదవటం అనేది మీ ఓపిక, అంత బ్యూటిఫుల్ మెటీరియల్ ఇవ్వటం జరిగింది. Then part two material, part three material, ఇప్పటిదాకా ఉన్నటువంటి మొత్తం ఇండియన్ హిస్టరీ మెటీరియల్స్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి ఇండియన్ సొసైటీ యొక్క పీడిఎఫ్స్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ రీసెంట్గా మనం మ్యారేజ్ చెప్పాము, అదేవిధంగా ఫ్యామిలీ చెప్పాము, కిన్షిప్ చెప్పాము. వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా టెస్ట్ సిరీస్లో వాళ్ళకి అందజేస్తున్నాం. సో సో ఇచ్చేయడము, వాటికి సంబంధించి క్వశ్చన్స్ అడగటము, ఇలాగా ఒక రకంగా ప్రయత్నం చేయటం జరుగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా batch two test series program అనేది ఒకటి ఈ మధ్య స్టార్ట్ అయింది. బ్యాచ్ వన్ ఆల్రెడీ ఉంది, దీంట్లో పాత టెస్టులు కూడా కలిసి ఉంటాయి, అందుకని డబల్ వన్ డబల్ నైన్ ఉంది, ఇది ట్రిపుల్ నైన్ ఉంది. Then prelims cum mains full course ఉందండి. ఎనీ టైప్ ఆఫ్ ఇనిషియేటివ్ ఇక్కడ ఏది స్టార్ట్ చేసినా మన అకాడమీ తరఫున ఇక్కడ మీకు ఫుల్ కోర్స్ రూపంలో వస్తుంది. Test Series వస్తుంది, prelims classes, prelims material, mains classes, mains material వస్తాయి. అదేవిధంగా ఎక్స్క్లూజివ్ ప్రిలిమ్స్ కోర్స్ ఉంది, ఇక్కడ క్లాసెస్ ఉంటుంది, మెటీరియల్ వస్తాయి, Test Series వస్తుంది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. అదేవిధంగా batch one test series with material already కొంచెం ఓల్డ్ టెస్టులతోటి మీకు అవైలబుల్గా ఉంది. ఇండియన్ సొసైటీ ఎక్స్క్లూజివ్ కావాలంటే ఫోర్ నైంటీ నైన్కి అవైలబుల్గా ఉంది. Test series batch two without material ఉందండి, ఇది ఫైవ్ నైంటీ నైన్. అదేవిధంగా batch one without material five ninety nine. ఈ విధంగా వేరియస్ కోర్సెస్ మీకు అవైలబుల్గా ఉన్నాయి Anand's Academy యాప్లో. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా don't forget to reach out me. Thank you so much. Thank you for watching. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.